Duvvur News.
Duvvur News.
నిజం నిర్భయంగా.
Please subscribe.
కానగూడూరు గ్రామంలో ఎమ్మెల్యే రఘురామిరెడ్డి ప్రచారం. దువ్వూరు మండలంలోని కానగూడూరు గ్రామంలో సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా మైదుకూరు ఎమ్మెల్యే శెట్టిపల్లె రఘురామరెడ్డి, మైదుకూరు నియోజకవర్గ YSRCP సమన్వయకర్త శెట్టివల్లె నాగిరెడ్డి ప్రతి ఇంటికి వెళ్లి ప్రచారం నిర్వహించారు. ప్యాన్ గుర్తుపై ఓట్లు వేసి ఎమ్మెల్యే అభ్యర్థి రఘురామిరెడ్డిని, ఎంపీ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. మీకు, మీ కుటుంబానికి ఎవరు న్యాయం చేశారో వారికే ఓట్లు వేయాలని, ప్రతిపక్షాల మాటలు విని ప్రజలు మోసపోవద్దన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే తనయుడు శెట్టిపల్లె అశోక్ రెడ్డి, ఎంపీపీ జయచంద్రారెడ్డి, జడ్పీటీసీ సభ్యులు కృష్ణయ్య యాదవ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర సంయుక్త కార్యదర్శి ఇరగంరెడ్డి శంకర్ రెడ్డి, స్థానిక నాయకులు మాజీ ఎంపీటీసీ సభ్యులు సానేపల్లె కిరణ్ కుమార్ రెడ్డి, ఎంపీటీసీ సభ్యులు కామనూరు సుబ్బమ్మ, కామనూరు సురేంద్ర, జిల్లా వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కానాల ఓబుల కొండారెడ్డి, మాజీ ఎంపీపీ నడిపి ఓబయ్య యాదవ్, మాజీ జడ్పీటీసీ గోపిరెడ్డి బాబు, సానేపల్లె పుల్లారెడ్డి, కోగటం వీరారెడ్డి, గోపిరెడ్డి ఓబుల్ రెడ్డి, సంగన హరినాథ్ రెడ్డి, మైదుకూరు నియోజకవర్గ జేసీఎస్ ఇన్ఛార్జి చంద్ర ఓబులరెడ్డి, మండల వైఎస్సార్ పార్టీ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
జగన్ ఏమైనా పథకాలు వస్తున్నాయా? ఏమి వస్తుందమ్మా? అన్నీ వస్తున్నాయి. కొంతమంది మరి అది చెప్పు, ఎప్పుడు నీకు బా అన్నీ వస్తున్నాయి. ఎవరు ఇచ్చేది ఇన్ని? మరి నువ్వేం చేస్తావు జగన్కు? గ్యారంటీనా? సిద్ధమా? గుడ్.